ఇంగ్లీష్ వాళ్ళమా అన్న పదం లేకుండా అందరం తెలుగు వాళ్ళమే కాబట్టి ఈ పద్యాన్ని చదివించగలిగితే వ్యక్తిత్వ వికాసానికి వేరే మూడు నెలలు భక్షణ, మూడు మూడు నెలలు శిక్షణ, మూడు వేలు భక్షణ అవసరం లేదు. నాయకత్వ రక్షణకి కోచింగు శిక్షణ అవసరం లేదు. ఆపదలందు ధైర్య గుణము, ఏదైనా ఆపద వస్తే కృంగిపోకరా అని చెప్పారు. రామాయణం మొత్తం చెప్పిన సారాంశం అంతే అదే కదా. రాముడిని పిలిచి పొద్దున్న పదింటికి పట్టాభిషేకం అన్నారు. సరే నాన్నగారు మీ ఆజ్ఞ అన్నాడు. పొంగిపోయి ఏలేసి ప్రెస్ మీట్ పెట్టలా. నా మొదటి సిద్ధాంతం సంతకం సంతకం ఎక్కడ పెడతా, ఇవన్నీ మాటలన్నీ మాట్లాడలేదు అక్కడ. రాముడు రాజు అవుతాడని తెలియక నాన్నగారు మీ ఆజ్ఞ అంటే మీరు ఇస్తున్నారు కాబట్టి రాజ్యాన్ని తీసుకుంటున్నా నా బాధ్యతగా, మీరు వృద్ధులు అయ్యారు కాబట్టి మీ ఆజ్ఞ కాబట్టి, అంతేగాని మీరు ఎప్పుడు పోతారా ఎప్పుడు ఇస్తారా అని నేను ఎదురు చూడడం లేదని చెప్పాడు ఆయన స్పష్టంగా. అందుకని మీరు నా రాజ్యం అబ్బాయి నువ్వు రాజ్యం పరిపాలించడం సరే అన్నాడు. రాత్రి పిలిచింది, పొద్దున్న పదింటికి పట్టాభిషేకం అన్నారు. రాత్రి పదింటికి పిలిచింది ఎవరో మూడో ఆయన ఆవిడ పిలిచి నీకు కాదయ్యా పట్టాభిషేకం మా అబ్బాయికి అని చెప్పడంతో పాటుగా పట్టాభిషేకం వాళ్ళ అబ్బాయికి కాకపోతే వాళ్ళ మేనల్లుడికి చేసుకోమన్నాడు, మనకు అనవసరం. ఈవిడ ఈయన్ని పద్నాలుగేళ్ళు వనవాసానికి వెళ్ళమనడానికి ఆవిడెవరండి? ఎంత దుర్మార్గమైన వరం అది. అంటే రాజకీయం అంత ముదిరిపోయింది అప్పటికే. అసలు రాజు కావలసిన వాడు రాజు కాకుండా ఎక్కడుంటే వీడికి పొగబెట్టేస్తాడు, వాడు బతకనిస్తాడేంటి? అందుకని పద్నాలుగేళ్ళు ఎక్కడికో పంపేసేసిస్తే మనం ఈలో బ్రహ్మాండంగా ప్రజలను ఆకట్ట చేసుకుని మళ్ళీ మనమే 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 నెగ్గేసి శాశ్వతంగా రాముడు వనవాసంలోనే ఉండేలాగా చేసేయచ్చు. ఈ పథకం రచిస్తాడనే అనుమానంతో కైక కోరితే రాముడు ఇదంతా తెలుసుండి కూడా ఇంట్లో రామయ్య.